హలో నమస్తే అండి, welcome back to my channel Vasantha Creations. ఈ శారీ చూడండి, బిగ్ బార్డర్ ఫ్యాన్సీ శారీ. దీని మీదకి simple patch work blouse design ఈ వీడియోలో చూద్దాము. రెఫరెన్స్ పిక్ పెట్టారు వాళ్ళు, సేమ్ అలా కుట్టమని. ముందుగా పక్క మెడ వచ్చేసి మూడు అంగుళాలు, షోల్డర్ లూజ్ వచ్చేసి పావు తక్కువ ఆరు అంగుళాలు పెట్టాను ఈ బ్లౌజ్కి. ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ, మొత్తం ఫుల్ నెక్ డీప్ వచ్చేసి నైన్ ఇంచెస్. అక్కడికి మార్క్ చేసుకొని ఈ కిందది ప్యాచ్ చేయడానికి, ప్యాచ్ వర్క్ చేయడానికి అలా పెద్ద బాదం షేప్లో అలా కట్ చేశాను. ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్క్ చేసుకున్నాను. ఓన్లీ బ్యాక్ పార్ట్ కటింగ్ ఒకటే తీసానండి. ఇది ఫుల్ కటింగ్ వీడియో ఏం కాదు, ఓన్లీ ప్యాచ్ వర్క్ చూపించడం కానీ ఈ వీడియో షూట్ చేశాను. బ్లౌజ్ ఫుల్ కటింగ్ ఏం పెట్టలేదు దీంట్లో. చూడండి, మనం మార్క్ చేసిన విధంగా నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ఈ ముక్క అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఉంచుకుంటే సేమ్ అదే సైజ్ పీసింగ్ పేపర్ కట్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాను. బ్లౌజ్ ఫుల్ కటింగ్ అనేది వేరే వీడియోలో చూద్దాము. ఈ కట్ చేసిన పీస్ ఉంది కదా, అది వేసి ఎక్స్ట్రా ఖర్చు కూడా సరిపోనుంచి పీసింగ్ పేపర్ కట్ చేసుకున్నాను. ఈ పీసింగ్ పేపర్ని బట్టి ఒక డమ్మీ పీసు లైనింగ్ క్లాత్లోది కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద వేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్కి సరిపోను క్లాత్ ఇలా కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ముందు జాయింట్ చేసుకుంటున్నాను. ముందుగా ఈ కింద వైపు హోల్ జాయింట్ చేసుకుంటున్నాను. సింపుల్ ప్యాచ్ వర్క్ బ్లౌజెస్ చాలా మోడల్స్ ఉంటాయండి, ఏవైనా మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మగ్గం వర్క్ లేదా కంప్యూటర్ వర్క్ డిజైన్ చేయని బ్లౌజులు ఉంటాయి కదా, ఇలా సెల్ఫ్ డిజైన్ ఉన్న బ్లౌజులకి ఏమైనా చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేసుకుంటే చూడటానికి లుక్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా జాయింట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్నాను కదా పీసింగ్ పేపరు, దాంట్లో మనం ప్యాచ్ ఎంతవరకు ఉంచాలి, మధ్యలోది ఫస్ట్ మార్క్ చేసుకొని కట్ చేయలేదు కదా, దాని వరకు కట్ చేశాను.
కట్ చెంగులో ఉన్న ఈ పర్పుల్ కలర్ క్లాత్ సేమ్ మామూలుగా అయితే అంచు వేద్దాం అనుకున్నాను, పెద్ద అంచు ఉంది కదా, ఆ అంచుతో ఈ ప్యాచ్ తయారు చేద్దాం అనుకొని కూడా సేమ్ కలర్ అయ్యేసరికి అంచు డిఫరెన్స్ కలర్లో ఉంటే అంచు వేసుకోవచ్చు. ఇప్పుడు శారీలో కట్ చెంగులోంచి ఒక పీస్ తీసాను, ఒక twelve inches piece piece cut చేశాను ఇలా ప్యాచ్ వర్క్ చేసుకోవడానికి. కరెక్ట్గా పాదం ఖర్చుతోటి చుట్టూతా కుట్టు వేసుకోవాలి. ఈ పీసింగ్ పేపర్ ఇలా అంచు మీద వేసుకొని మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా లోడింగ్ చేసుకోవాలి. ఇలా ప్యాచ్ వర్క్ ఏమైనా తయారు చేసుకునేప్పుడు ముందుగా ఈ పీసింగ్ పేపర్తో మనం డిజైన్ చేసుకుంటే చక్కగా స్టిఫ్గా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇలా ముందుగా గోరుతో ప్రెస్ చేసుకొని ఈ అంచు మీద కరెక్ట్గా ఎడ్జ్ మీద ఎడ్జ్ కుట్టు వేసుకోవాలి. ఒకసారి ఎడ్జ్ కుట్టు వేసుకుంటే నీట్గా ఉంటుంది ఎడ్జ్ మీద. Blouse full cutting stitching video అనేది ఈసారి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇది బ్లౌజ్ కటింగ్ చూపించడానికి కాదు, ఓన్లీ ప్యాచ్ వర్క్ చూపించడానికి మాత్రమే ఈ వీడియో. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జాయింట్ అనేది కూడా కట్ చేయాలి తర్వాత ఈ హోల్ దగ్గర పైన, కానీ ఇప్పుడు కుట్టడానికి ఇబ్బంది అవుతుందని అలా ఉంచాను. అది మనం తర్వాత ఆ ప్యాచ్ జాయింట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా ఉంటుంది.
ఈ జాయింట్ ఇప్పుడు తీసాను. ఈ జాయింట్ కట్ చేసుకొని పైన దీనికి పైపింగ్ వేసుకుందాము. ఇటువంటి డబల్ రౌండ్ నెక్కి ఈ కరెక్ట్గా ఈ పాయింట్ దగ్గర కొంచెం నిదానంగా వేసుకోవాలి. సూది లోపలికి ఉంచి పాదం వరకు పైకి లేపి ఈ క్లాత్ని ఇలా తిప్పుకోవాలి. ఇదే కొంచెం ప్రాక్టీస్ చేయాలండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పైపింగ్కి. ఇప్పుడు డ్రెస్సులకు కూడా వెనక ఈ డబల్ రౌండ్ నెక్ ఉంటుంది కదా, పాట్ నెక్ లేదా డ్రాప్ నెక్ అని కూడా అంటారు. దానికి పైపింగ్ వేసుకోవడం అనేది విడిగా మామూలు వేస్ట్ క్లాత్ మీద ముందు ప్రాక్టీస్ చేసుకోవాలి బిగినర్స్ అయితే. పైపింగ్ వేయడం మన మామూలు రౌండ్ నెక్కి బ్లౌజ్కి ఈజీగా ఉంటుంది, కానీ ఇలా డబల్ రౌండ్ నెక్ పైపింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా ఈ మూలల దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది కొత్త వారికి. ప్రాక్టీస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఇప్పుడు డిజైనింగ్లో. ఈ పైపింగ్ వేసుకోవడం ఇంకా నీట్గా దగ్గర నుంచి షూట్ చేసి షార్ట్ వీడియో చేస్తాను నెక్స్ట్. ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని పైపింగ్ వేసుకోవాలి. తర్వాత ఇలా కట్స్ పెట్టడం వల్ల ఈజీగా తిరుగుతుంది. మనం పైపింగ్ వేసిన తర్వాత కూడా స్టిఫ్గా వెనక్కి తిరగకుండా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఈ పైపింగ్ మీద కూడా కుట్టు పడకుండా కరెక్ట్గా జాయింట్ ఉంటుంది కదా, మనం ఈ పీస్ జాయింట్ చేసిన జాయింట్ ఆ జాయింట్లో కుట్టుపడేట్టు వేసుకోవాలి. సేమ్ కలర్ వేసాను పైపింగ్ క్లాత్, ఆపోజిట్ కలర్ వేయలేదు, ఎందుకంటే మధ్యలో ఈ మనం వేసేది ప్యాచ్ వర్క్ది పర్పుల్ కలర్ కదా, మళ్ళీ పర్పుల్ కలర్ వేసినా అందులో కలిసిపోతుంది అన్నట్లు సేమ్ కలర్ ఆపట్టు ముక్కతో వేసాను. ఇవి పైపింగ్ అనేది తప్పనిసరిగా ఆపట్టు ముక్కతోనే వేసుకోవాలి. ఈ మూల మీద కరెక్ట్గా సూది లోపలికి ఉంచి పాదం మాత్రం పైకి లేపి ఇటు తిప్పుకోవాలి. ఇలా అస్సలు లూజ్ రానివ్వకుండా టైట్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. చూడండి పైపింగ్ ఎంత నీట్గా వస్తుందో. తప్పకుండా ఇలా వేళ్ళతో ఫింగర్స్తో నీట్గా లూజ్ రాకుండా క్లాత్ని ప్రెస్ చేస్తూ గట్టిగా పట్టుకొని పైపింగ్ వేసుకోవాలి.
ఈ పైపింగ్ అనేది ఎప్పుడైనా మనం పట్టుకునే విధానాన్ని బట్టే దాని ఫినిషింగ్ ఉంటుందండి. నీట్నెస్ అనేది మనం పట్టుకొని కుట్టు వేసే విధానంలోనే ఉంటుంది. ఇది కొంచెం ప్రాక్టీస్ చేస్తే ఈజీగానే వచ్చేస్తుంది. మూల దగ్గర చూడండి, ఇక్కడ ముందే ఈ ఖర్చు ఉంటుంది కదా మనం జాయిన్ చేసింది, దాని అడుగు వైపు కాకుండా పై వైపు పెట్టుకోవాలి. థ్రెడ్ పై వైపు ఇలా పెట్టుకొని నీట్గా అడ్జస్ట్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా ఈ మూలల దగ్గర కూడా నీట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్యాచ్ ఉంది కదా, దీనికి చుట్టూతా ఈ ఖర్చులు కనిపించకుండా ఖర్చులు చిరగ్గా కనిపించకుండా ఓవర్లాక్ చేస్తున్నాను. లోపల పీసులు లేకుండా ఉంటాయి ఇలా ఓవర్లాక్ చేసుకుంటే. నాకు ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి చేస్తున్నాను, చేయకపోయినా పర్వాలేదు. అప్పుడు హెమ్మింగ్ చేసుకోవాలి ఓవర్లాక్ చేయకపోతే బ్లౌజ్ కుట్టడం అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఇక్కడ జాయింట్ కట్ చేస్తున్నాను. కరెక్ట్గా అడ్జస్ట్ చేసి సెంటర్కి ఎక్కడి వరకు ఉన్నది అనేది ఇలా మార్క్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్కి కూడా అంతే, కరెక్ట్గా సమానంగా మడత వేసి ఈ సెంటర్ పాయింట్ ఎక్కడ ఉన్నది అన్నది మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ప్యాచ్ జాయిన్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఈ రెండు మార్కులు కలిసేట్టు ఇలా అడ్జస్ట్ చేసుకొని గుండు పిన్నులు పెట్టుకోవాలి. పిన్స్ ఉంటాయి కదా, కదలకుండా పిన్స్తో సెట్ చేసుకొని తర్వాత కుట్టు వేసుకుంటే ఈజీగా ఉంటుంది. పిన్నులు మొత్తం పెట్టేశాను చూడండి, ఇవి పిన్స్. ప్యాచ్ వర్క్ బ్లౌజ్కి ఎప్పుడైనా ప్యాచ్ జాయిన్ చేసేటప్పుడు ముందు కరెక్ట్గా పెట్టుకొని పిన్స్ పెట్టుకోవాలి కంపల్సరిగా, లేకపోతే కుట్టేటప్పుడు కొంచెం వంకరపోయినా అది పోతుంది, సరిగ్గా నీట్నెస్ రాదు, బాగుండదు.
కరెక్ట్గా అడ్జస్ట్ చేసి పెట్టుకొని కుట్టు వేసుకుంటున్నాను. పైపింగ్ మీద పడకూడదు ఈ కుట్టేప్పుడు, పైపింగ్ పక్కనే, పైపింగ్ ఆనుకొని పక్కనే పైపింగ్ పక్కనే పడేట్టు వేసుకోవాలి ఈ కుట్టు. ఆ కుట్టు వేసుకున్న తర్వాత ఈ లేస్ జాయిన్ చేస్తున్నాను. ఇది కాటన్ లేస్, పల్చగా ఉంటుంది, జస్ట్ పావు ఇంచు వెడల్పు లేసే. మీటర్ వచ్చేసి ఐదు రూపాయలు. ఇది నేను బండిల్ తీసుకున్నాను, పాతది నా దగ్గర బండిల్ ఉంది, దీనికి కలర్ మ్యాచ్ అవుతుంది కదా అన్నట్లు వేస్తున్నాను. ఈ కాటన్ లేస్లు ఓ మరీ మెరవకుండా చూడండి, సింపుల్గా బాగుంది. ఇది వాష్ చేసినా కానీ కలర్ కూడా పోదు. మంచి లేసులు తీసుకుంటే ఈ డిజైనర్ ప్యాచ్ వర్క్ బ్లౌజులకి అవసరమైతే వేసుకోవచ్చు, బాగుంటాయి. నాకు కస్టమర్ పెట్టిన రెఫరెన్స్ పిక్లో కూడా ఉంది ఈ లేసు. తను ఎలా ఉంటే యాజ్ టీజ్గా అలానే కుట్టమన్నారు, అలా స్టిచ్ చేశాను. చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిబ్రవరి ఫస్ట్ నుంచి బిగినర్స్కి స్టార్టింగ్ నుంచి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి.